కాచిగూడ రైల్వే స్టేషన్కు రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట తొమ్మిది సంవత్సరాలు వచ్చిందనమాట. అంటే నూట తొమ్మిది సంవత్సరాలు కాచిగూడ రైల్వే స్టేషన్ ఏర్పడిందనమాట. చివరి నిజాము నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆధ్వర్యంలోనే ఇది కాచిగూడ రైల్వే స్టేషన్ నిర్మాణం జరిగిందనమాట. ఇది వారసత్వ సంపదగా గు గుర్తిస్తున్నారు దీన్ని. రైల్వే మ్యూజియంలోకి వార ఇది ప్రపంచ వారసత్వ దినోత్సవం రోజుని ఫ్రీగా ఎనో అలౌ చేస్తున్నారు అనమాట. ఎంతో చరిత్ర కలిగిన ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ నిర్మించి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట తొమ్మిది సంవత్సరాలు అవుతుందన్నమాట. ఆఖరి నిజాము నవాబు నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆధ్వర్యంలోని పంతొమ్మిది వందల పదహారు జూన్లో ప్రారంభించారన్నమాట. ఇది ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ వారసత్వ భవనాల చరిత్రకు నిలువుగా సాక్షి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. నిజాం రాష్ట్ర రైల్వేకు ఈ స్టేషన్ ప్రధాన కేంద్రంగా ఉండేదన్నమాట. ఆ కాలంలోనే నిజాంకి సొంతంగా రైల్వే ఉండేదన్నమాట. దానికి హెడ్ క్వార్టరు ఇది అనమాట, కాచిగూడ. ఈ రైల్వే స్టేషన్ అనేమో నిజాం రాష్ట్ర రైల్వేకు ప్రధాన కేంద్రాలయం అనమాట అప్పట్లో. ఈ నిజాం రైల్వేకు ఇది హెడ్ క్వార్టర్ ఉన్నప్పుడు దీన్ని అందంగా చేయడానికి కోసం చుట్టూ మినార్లు, మధ్యలో డోమ్ కలిగిన గోతిక్ గోతిక్ ఆర్కిటెక్చర్ స్టైల్లోని ఈ స్టేషన్ నిర్మించారు. ఈ భవనాన్ని చారిత్రాత్మక వారసత్వ సంపదగా గుర్తించి పరిరక్షిస్తున్నారన్నమాట. ప్రస్తుతం రైల్వే స్టేషన్లో కొత్త భవనాలు నిర్మించిన చారిత్రాత్మక కట్టడాలకు ఏమాత్రం నష్టం కలిగించకుండా దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. స్టేషన్కు రెండు వేల ఇరవై మూడులో గ్రీనరీ ప్లాటినం అవార్డు కూడా వచ్చింది. సోలార్ విద్యుత్ అవార్డులతో పాటు పలు అవార్డులు కూడా ఈ స్టేషన్కి వస్తుంటాయి. ఎందుకంటే ఈ స్టేషన్ పైన కప్పు అంతా సోలార్ తోటి ఉందన్నమాట. ఈ స్టేషన్ నుంచి రోజు యాభై వేల మంది వరకు ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. ఎందుకంటే కర్నూలు అటు సైడ్ పోవడానికి ఈ రోడ్డే, కర్నూలు కర్నూలు కానీ అటు కాచిగూడ నుంచి ఇటు సౌత్ సౌత్ ఇండియాలోకి ఇటు పోవాలన్నా, కౌత్ కాక ఇటు బెంగళూరు టైప్ వెళ్ళాలన్నా సరే ఇదే రోడ్డు, ఇదే ఇక్కడి నుంచే ట్రైన్ ఎక్కుతారు అనమాట. ఈ కాచిగూడ నుంచి ట్రైన్ ఎక్కి, ఇది సింగిల్ లైన్గా ఉండేది ఇంతకుముందు గతంలో, ఇప్పుడు డబుల్ ట్రాక్ లైన్ చేస్తున్నారు. అలాగే కాచి రైల్వే చరిత్ర నిలువెత్తు అదృశ్యం నిలువెత్తు నిదర్శనంగా ఇక్కడ మ్యూజియం కూడా ఉందన్నమాట. కా కాచిగూడ రైల్వే స్టేషన్లో మ్యూజియంలో చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుందన్నమాట. రైల్వేలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పుల గురించి మ్యూజియంలో తెలుసుకోవచ్చు. ఆనాడు బొగ్గుతో నడిచే ఆవిరి ఇంజిన్ నుంచి నేటి వందే భారత్ ఎక్స్ప్రెస్ల వరకు రైలు ఇంజిన్లు, సిగ్నలింగ్ వ్యవస్థ, ఇతర భాగాల అభివృద్ధి, వాటి నమూనాలు, రైల్వే చరిత్రకు సంబంధించిన ఛాయాచిత్రాలు ఈ మ్యూజియంలో ఉన్నాయన్నమాట. మనం చూడవచ్చు కూడా. అంటే ఇది ప్రపంచ వారస సంపద దీని దీని రోజు అనేది ఫ్రీగా అలౌ చేస్తారు. మిగతా రోజున టికెట్ ఉంటుంది అనమాట. రెండు వేల పదహారు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాచిగూడ రైల్వే స్టేషన్ ప్రారంభించిన అరుదైన ఫోటోలు కూడా మ్యూజియంలో భద్రపరిచారు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏప్రిల్ పద్దెనిమిది తారీఖున ప్రపంచ వారసత్వ దినోత్సవం కదా, ఆ రోజుని దీనిలో ప్రవేశం ఉచితం అనమాట. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మ్యూజియంలోనే ఉచితంగా తిలకొచ్చాను తిలకించవచ్చు అనమాట. అక్కడ పెయింటింగ్లు ఎన్ని విద్యార్థులకి రకరకాల వచ్చేసారన్నమాట. ఇప్పుడు ఇది ఒకప్పుడు ఏరియా ఏరియాలో కూడాను దీని ఎదురుగా టెంపుల్ కూడా ఉంటుంది, జైన్ మందిరం ఇవన్నీ ఉంటాయి. అక్కడక్కడ భోజనాలు ఉచితంగా పెడుతుంటారు. ఈ కాచిగూడ ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి కూడా చేయొచ్చు. అక్కడ దాదాపుగా పది పదిహేను ఎకరాల దాకా ల్యాండ్ ఉంది. దాని ఎదురుగా కాచిగూడ రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే ఇక్కడ కూడా షెల్టర్లు ఏర్పాటు చేయించి ఆ అండర్ గ్రౌండ్లోని పార్కింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ దాదాపుగా కొంతమందికి తక్కువ తక్కువలో వసతి కల్పించే ఏర్పాట్లు కూడా చేస్తుంది అనమాట ఐడిఎఫ్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.